అరే కౌశిక్గా నీవే పార్టీలు మారినోడివి అటు వాళ్ళకి లేదు కాంగ్రెస్ వాళ్ళకి నీకు సిగ్గు లేదు ఎందుకంటే మీరు మీరు కొట్టుక చావండి ఏమన్నా చేసుకోండి తలలు పలగొట్టుకోండి బాధ లేదు ఎందుకంటే మీ ఇద్దరు రాష్ట్రానికి చీడపురుగులు అయి ఉన్నారు మీ రెండు పార్టీలు ఇద్దరు ఒక వ్యవస్థని గవర్నమెంట్ని మీ కాలంలో అని ఒకరు మీరున్నప్పుడు కాలంలో వాళ్ళు చేసిన పదేళ్ల పాలన దరిత్రమే మీ నువ్వు ఇప్పుడైతే ఉన్నావో మీది కూడా ఇప్పటివరకు ఒక స్కీములు జరగలేదు రెండు పార్టీలకి మీరు మీరు ఏమనేసుకోండి ఇంకొకసారి మహిళలని చీర తీసి చూపించి మీరు గాజులు వేసుకోండి అని కేటీఆర్ గారు కూడా అన్నారు మర్యాదగా ఉండదు ఎందుకంటే ఊరికే మహిళల చీర చూపించే అవకాశం ఏముందిరా నీకు మహిళల చీరలు చూపిస్తావు నువ్వు నీకు కోసి లేకుండా చేసే పద్ధతి కూడా ఆడవాళ్ళకి తెలుసు గుర్తుపెట్టుకో ఉన్న పద్ధతిగా ఉండు ఎవరితోటన్నా పెట్టుకోండి ఇదివరకు కూడా మహిళలను కించపరిచినావు ఈరోజు మీ పార్టీలో జవటికి అంత చులకన కనిపిస్తున్నారు ఆ మహిళలు అంటే చెప్పదేంతవరకు కొడతా మహిళల జోలికి వస్తే ఇంకా ఇంకోసారి గాజులు పట్టుకొని చీర పట్టుకొని నువ్వు రారా నీకు చీర కట్టిస్తా అంటే కొద్దిగా ఏమంటున్నావు చీరలు కట్టుకునేది ఎవరు అంటే ఒక దేవతలు వరం ఇచ్చి మేము ముందుకు తీసుకొని పోతున్న మహిళలము మమ్మల్ని నువ్వు కించపరిచే లెవెల్కి వచ్చినావురా అరే బిడ్డను తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టినాం భార్యను తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టినాం నీకంటే ఒక కుటుంబంలో ఒక నీతి నిజాయితీ లేకుండా బతుకుతున్నావు సరే ఇటుపక్క రేవంత్ రెడ్డి గారైనా సరే మహిళలకి ఆశ చూపించకు చీరలు చీరలు ఇస్తాను నీకు బతుకమ్మ చీరలు రెండు ఇస్తా గతి లేకుండా లేము మాకు మేము కొనుక్కునే పద్ధతిలో మేమున్నాం ముందు నువ్వు రాష్ట్రానికి మంచి పాలించు తర్వాత మా మహిళల గురించి మాట్లాడండి ఏ స్కీమ్ కూడా ఇప్పటి వరకు పాలనలో రాలేదు మీరు ఈరోజు మమ్మల్ని హేళన చేస్తున్నారు మహిళలని ఎవరన్నా ఈసారి మహిళల గురించి మధ్యలో తీసుకొచ్చి నువ్వు అన్నారంటే మీకు గల్లీలు గల్లీలు తిరగకుండా చొప్పిసుకొని కొట్టి మిమ్మల్ని ఊరేకి చెప్పుకోతే చూడండి